సారి మరి బీసీ మైనారిటీ తరఫున రిజర్వేషన్ కల్పించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము ఎందుకంటే ఈరోజు అత్యంత మెరుగుపడిన వర్గం ఏదైనా ఉందంటే అది ముస్లిం మైనారిటీ వర్గమే మరి ఈ యొక్క ముస్లిం మైనారిటీ వర్గాన్ని ఆదుకోవాలని రాజకీయంగా కానీ పరిపాలనలో తీసుకురావాలని చెప్పి చంద్రబాబు గారు తమ ప్రభుత్వంలో బీసీ మైనారిటీ రిజర్వేషన్ కల్పించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము దీన్ని ఆధునిక ముస్లిం జేఏసీ తరఫున స్వాగతిస్తున్నాము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అందులో భాగంగా ఆధునిక మార్కెట్ చైర్మన్ పదవిని బీసీ మైనారిటీ మహిళకు కేటాయించడం అనేది దీన్ని స్వాగతిస్తున్నాము ఖచ్చితంగా కూడా ఇలాగే ముస్లిం మైనారిటీ వర్గానికి ప్రతి పార్టీ కూడా విన్నదనగా ఉండి ముస్లిం మైనారిటీ వర్గానికి అభివృద్ధి కోసం పాటుపడాలని కోరుకుంటున్నాము మరి అందులో భాగంగా మరి మార్కెట్ చైర్మన్ ఇవ్వడం మీద సంతోషం కానీ మరి అది ప్రత్యక్షంగా ముస్లింలకు అంతా డైరెక్ట్గా లింక్ ఉండేటువంటి వ్యవస్థ కాదు మరి ప్రత్యక్షంగా ముస్లింలకు సేవ చేసేందుకు నాయకులకు అవకాశం కల్పించే విధంగా ఆల్ని మున్సిపల్ చైర్మన్ పదవిని ముస్లిం మైనారిటీలకు రిజర్వేషన్ చేయాలని చెప్పి టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఆధ్వని ముస్లిం జీఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే ఆధ్వని మన దేశానికి స్వాతంత్ర నుంచి సుమారు అరవై ఏడు దాటిపోయింది మన ఆధ్వర్ని మున్సిపాలిటీలో ఒక్క మున్సిపల్ చైర్మన్ కూడా లేడు మున్సిపాలిటీలో జనాభా పరంగా చూసుకుంటే యాభై శాతం పైన ఉన్న ముస్లిం ప్రజలు ఉన్నప్పటికీ కూడా చైర్మన్ లేకపోవడం అనేది చాలా బాధాకరము అందువల్ల ముస్లింల స్థితిగతులు ఏమాత్రం మార్పు లేదు కాబట్టి ఖచ్చితంగా టీడీపీ కూటమి ప్రభుత్వము ఆధ్వని మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని రాబోయే ఎన్నికల్లో బీసీ మైనారిటీ వర్గానికి కేటాయించాలని చెప్పి మరొక్కసారి ఆధ్వని ఆల్ పార్టీస్ ముస్లిం జేఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము రాబోయే రోజుల్లో దీన్ని ఈ విషయమై ప్రభుత్వ పెద్దలు కలుస్తాము అధికారులు కలుస్తాము ప్రజలు కూడా అని చెప్పి ఇది ప్రజల యొక్క ఆకాంక్ష అభిప్రాయం కాబట్టి తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము లేకపోతే పెద్ద ఉద్యమం తప్పదని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము నా పేరు నూర్ అహ్మద్ ముస్లిం డిఐసి కన్వీనర్ ధన్యవాదాలు